కువైట్ వాళ్ళకు నేను ఈరోజు అయితే కన్నా basbousa అయితే చేస్తున్నాను. ఇది ఏ విధంగా చేస్తాను అనేది, ఇది ఒక స్వీటు. కువైట్ వాళ్ళు ఇష్టంగా అయితే తింటారు basbousa దీని పేరు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది స్వీట్ ఇది. కువైట్ వాళ్ళు ఇష్టంగా తినేది. నేను మీ Kadapa అబ్బాయి. చూడండి, ఈరోజు కువైట్ వాళ్ళకు వచ్చేసి నేనైతే basbousa చేస్తున్నాను. మామూలుగా వచ్చేసి ఒకేలాగా కాకుండా నేను వేరే రొటీన్గా అయితే చేస్తున్నాను. చూడండి, ఇప్పుడు వచ్చేసి నేను ఒక బిస్కెట్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను కదా. ఈ బిస్కెట్ ప్యాకెట్ ఒక మిక్సీ జార్లో వేసి ఇది పొడి చేసుకుంటాను. మామూలుగా వచ్చేసి basbousa అంటే కన్నా ఊరికే రవ్వతోనే చేస్తారు. సిమి కువైట్ వాళ్ళు వచ్చేసి సిమ్మిది అంటారు, మనం అయితే రవ్వ ఉప్మా రవ్వ అంటాం కదా అది. నేనైతే వెరైటీగా చేస్తున్నాను చూడండి. ఒక బిస్కెట్ ప్యాకెట్ తీసుకున్నా కదా, ఇది అయితే కన్నా మిక్సీలో వేసేసి పౌడర్ లాగా చేసుకున్నాను. దీంట్లోకి ఒక హండ్రెడ్ గ్రామ్స్ బటర్ అయితే కనుక కరిగించుకున్నాను. కరిగించుకొని ఈ మనం మిక్స్ చేసుకున్నాం కదా బిస్కెట్ పౌడరు, దీంట్లో అయితే కనుక నేను అది వేసేసి బటర్ వేసేసి బాగా కలిపేసుకుంటాను, మిక్స్ చేసుకుంటాను. అంతా అంతటికీ కలిసేట్టుగా నేను మిక్స్ చేసుకుంటాను. ఇది హండ్రెడ్ గ్రామ్స్ అయితే కనుక బటర్ అయితే తీసుకునేది. ఇది ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుని ఓవెన్లో పెట్టి వేడైతే చేసుకుంటాను. ఎందుకంటే మామూలుగా మనము అది కరగదు కాబట్టి ఓవెన్లో ఊరికట్ట ఒక సెకండ్ అట్ట పెడితే కరిగిపోతుంది. ఎక్కువ లేదు, ఊరికి కొంచెం కరిగితే మన స్పూన్తో అంటే కన్నా స్పూన్తో మనం అట్లా అనేస్తే కన్నా మామూలుగా వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఈ బటర్ వచ్చేసి నేను ఆ పౌడర్లో బిస్కెట్ పౌడర్లో వేసి బాగా మిక్స్ అయితే చేసుకుంటాను చేత్తోనే. నేను చేత్తోనే చేస్తాను, ఎందుకంటే బాగా స్పూన్తో అయితే కనుక కలసదు సరిగ్గా చేత్తోనే, ఎందుకంటే చేతికి గ్లౌస్ అయితే ఉంది కాబట్టి ఏమి ఇబ్బంది అయితే లేదు. చూడండి, బాగా అయితే కరిగిపోయింది కదా. ఇప్పుడైతే దాంట్లో వేసి బాగా మిక్స్ చేస్తాను. బాగా కలిసేటట్టుగా కలిసి మిక్స్ చేసేసి బాగా లెవెల్గా కింద బౌన్లో లెవెల్గా అయితే కనుక స్పూన్తో కన్నా చేస్తాను. లెవెల్గా చేసేసి ఒక రవ్వ అదిమినట్టుగా అంటాను. తర్వాత వచ్చేసి దీనిపైన వచ్చేసి గ్రీమర్ అయితే వేస్తాను ఒక ప్యాకెట్. మామూలుగా అయితే మనకు ఎంత అవసరం అంటే కన్నా అంత వేసుకోవచ్చు. నేనైతే కన్నా ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను గ్రీమరు. ఇప్పుడైతే కన్నా మనం basbousa ఇది మిక్సర్ చేసుకోవాలను. ఇది పిండి నేనైతే అరబీలో అయితే ఆజిన్ అంటున్నాను. basbousa ఇప్పుడు అయితే నేను ఉప్మా రవ్వ అయితే సిమీద అంటారు, నేనైతే ఉప్మా రవ్వ అని చెప్తున్నాను. ఉప్మా రవ్వ అయితే కదా ముక్కాలు గ్లాస్ వేసుకున్నాను. రెండు స్పూన్లు అయితే కన్నా పాల పౌడర్ వేసుకున్నాను. రెండు స్పూన్లు వచ్చేసి చక్కెర అయితే వేసుకున్నాను. బేకింగ్ పౌడర్ వచ్చేసి కాలు స్పూన్ అయితే వేసుకున్నాను. ఇది వచ్చేసి వెనిలా ఫ్లేవర్, వెనిలా ఫ్లేవర్ వచ్చేసి అదే కాలు స్పూన్, అది కూడా కాలు స్పూన్ వేసేస్తాను, ఎక్కువ లేకుండా.
ఇప్పుడు అదంతా వేసేసినాను కదా, బాగా మిక్స్ అయితే చేస్తాను. ఇది ఇది మిక్స్ చేసి నేనైతే కన్నా మనము మీరు ఒకవేళ చేసుకోవాలంటే కన్నా పెరుగుతైనా కలుపుకోవచ్చు, లేదంటే కన్నా వాటర్తో. నేనైతే ఆల్రెడీ పాల మీరు అది పాల పౌడర్ వేసినా కాబట్టి నేను వాటర్తో అయితే కలిపినాను. పెరుగుతైనా కలుపుకోవచ్చు, ఇబ్బంది అయితే లేదు. ఇప్పుడు అది కలిపేసినాం కదా, నేను అది చూపించిన విధంగా అయితే కన్నా ఉండాలి అది పిండి. ఇప్పుడు మనం పక్కన కలిపి పెట్టుకునేది. ఇప్పుడు మనం ఫస్ట్ అడుగున అయితే కన్నా స్టెప్ ఒక స్టెప్ అయితే కన్నా బిస్కెట్ పౌడర్ అయితే వేసినాం కదా, ఇదైతే కన్నా ఒక లెవెల్గా వేసి తర్వాత వచ్చేసి నేను గ్రీమర్ అయితే కన్నా వేసేసి గ్రీమర్ కూడా రెండో స్టెప్ బాగా లెవెల్గా అయితే కన్నా నెరిపేస్తున్నాను. అదేవిధంగా రౌండ్గా నెరిపేసిన తర్వాత మనం ఇప్పుడు కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు చూడండి నెరిపేసినాను లెవెల్గా. దానికి దీనికి కింద అయితే అడుగు భాగాన అయితే బిస్కెట్ పౌడర్ ఉంది. మనం బిస్కెట్ పౌడరు ఫస్ట్ బటర్ కలుపుకున్నాం కదా, అదైతే ఉంది. రెండో స్టెప్ వచ్చేసి అది గ్రీమరు. తర్వాత వచ్చేసి ఇప్పుడు చూడండి ఈ విధంగా ఉంటే కానీ సరిపోతుంది. ఇదైతే కన్నా నేను ఇప్పుడు మూడో స్టెప్ అయితే కానీ ఇది వేసుకుంటాను. ఇది మనము దబదబ వేస్తే కానీ అది మనము ఒక స్టెప్ అది వేసినాం కదా, అది ఇది మిక్స్ అవుతుంది. మామూలుగా కొంచెం కొంచెంగా అక్కడ వేసుకుని అట్లా నలుపుకుంటూ ఉంటే కన్నా మూడు స్టెప్పులుగా ఏది సపరేట్గా అట్నే ఉంటుంది. ఇప్పుడు ఆ విధంగా అది కూడా వేసి తర్వాత వచ్చేసి అంతా నేను తీసుకెళ్ళి అది ఫైర్ ఎక్స్ తీసుకెళ్ళి ఓవెన్లో అయితే కనుక పెట్టేస్తాను. జస్ట్ ఒక పది నిమిషాల కల్లా అయితే కనుక రెడీ అయిపోతుంది. ఒకే మంట ఫస్ట్ కింద కూడా నేను మా కింద పైన రెండు ఆన్ చేసేసి మంట మళ్ళీ కింద ఆఫ్ చేసేసి పైన మాత్రం పెట్టేస్తాను. ఇది వచ్చేసి ఎర్రంగా కాలిన తర్వాత నేనైతే పైన అయితే చక్కెర పాకం అయితే వేసేస్తాను. చక్కెర పాకం వేసిన తర్వాత basbousa రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, నా వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే కామెంట్ కామెంట్ కూడా చేయండి, దయచేసి సపోర్ట్ అయితే చేయండి. ఇప్పుడు చూడండి నేను ఓవెన్లో పెడతానని చెప్పినాను కదా, పొయ్యి దీంట్లో పొయ్యిలో అయినా పెట్టినా ఇబ్బంది లేదు, ఓవెన్లో పెట్టినా ఇబ్బంది లేదు. నేనైతే కన్నా పొయ్యిలో అయితే కన్నా పెడుతున్నాను, ఫాస్ట్గా అయిపోతుంది బాగా బెన్నె. ఇప్పుడు చూడండి ఎర్రంగా అయితే అయిపోయింది. ఇది వచ్చేసి చక్కెర పాకము ఎర్రంగా వచ్చేసింది కదా, ఆ విధంగా కాలితే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి నేను పైన అయితే చక్కెరపాక అయితే వేస్తాను. చక్కెరపాక వేసి ముక్కలు ముక్కలుగా కట్ చేసి కువైట్ వాళ్ళకైతే కానీ ఇచ్చేస్తాను. ఫస్ట్ అయితే కానీ నేను ముక్కలు ముక్కలు కట్ చేయకోకుండా అట్లే పంపించేసినాను. మళ్ళీ ముక్కలు ముక్కలుగా కట్ చేసి ఇమ్మని చెప్పినారు. తర్వాత అయితే ముక్కలు కట్ చేసినాను. చక్కెర పాకం కూడా ఆ విధంగా మనము దానికి తీసుకొని ఆ విధంగా వేసుకుంటే కనుక సరిపోతుంది అంతే. బాగా అది కొంచెం అంత వేడి ముందర వేయకోకుండా కొంచెం చల్లారినాక, అంటే కొంచెం చల్లగా లేకుండా కొంచెం వేడిగా లేకుండా మధ్యలో వేస్తే కనుక పాకం కూడా బాగా పీల్చుకుంటుంది. చూశారు కదా, basbousa అయితే రెడీ అయినట్టే. ప్రతి ఒక్కరు సపోర్ట్ అయితే చేయండి. వీడియోకి అయితే లైక్ అయితే కొట్టండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని కామెంట్ కామెంట్ కూడా చేయండి. నేను ఈ మధ్య పెట్టే ప్రతి ఒక్క వీడియోకి అయితే కన్నా ప్రతి ఒక్కరు సపోర్ట్ అయితే బాగా చేస్తున్నారు. ఇలాగే మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలని మీకు అందరికీ కోరుకుంటున్నాను.